కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు తండ్రి, మీరు ప్రేమించిన, మీరు రక్షించిన, మీరు ఎన్నుకున్న మీ ప్రశస్తమైనటువంటి బిడ్డలకు వాక్యం చెప్పటానికి ఇచ్చిన భాగ్యం కొరకై వేలాది వేల స్తోత్రాలు. తండ్రి, మీరెంతో ప్రేమగల దేవుడు స్వామి. ఈ వృద్ధాప్యంలో నన్ను ప్రేమించి ఇచ్చిన ఈ శ్రేష్టమైన పరిచర్యని నేను మీరు కోరుకున్నంత నమ్మకంగా చేయలేకపోతున్నాను. నన్ను క్షమించండి. నా ఆశ ప్రభ, వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా మంచిగా మంచిగా వారు ఆత్మీయతలో ఎదగాలని, మీ వాక్యాన్ని బాగా నేర్చుకోవాలని, వాక్యంలో ఉన్న సత్యాలన్నీ కూడా తెలుసుకోవాలని ఆశ తండ్రి. ఏ బిడ్డ కూడా నష్టపోకూడదయ్యా. వారిని, వారి కుటుంబంలో ఉన్న బిడ్డలందరినీ దయచేసి మంచి ఆరోగ్యంతో నింపండి. మీరు వారికి ఇచ్చిన రక్షణలో దినదినము ఎదుగుటకు కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 25వ తారీఖు 2025 శుక్రవారం. ప్రియ దైవ జనాంగమా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయం. ప్రియ దైవ జనాంగమా, ఓ చిన్న ప్రకటన. మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు దేవుని వాక్యము తెలుసుకోవాలి అనుకునేటటువంటి బిడ్డలకు ఓ చక్కటి అవకాశం. 15 మే మాసం 15 నుండి 30 వరకు దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి అనుకునే బిడ్డల కొరకు ఓ చక్కటి అవకాశం. రెండవది, VBS Bible vacation classes ప్రారంభమవుతాయి. స్కూలు దరిదాపు 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉన్న పిల్లలకు మంచి టీచర్స్తో ఆ బిడ్డల్ని 15 రోజులు మా దగ్గరే ఉంచుకుంటాం. మంచి భోజనము, మంచి వసతి వారికి ఉంటుంది.
తరువాత యవనస్తులు కూడా రావచ్చు. యవన బిడ్డలు యవన కాలంలో ఎలాగ మనం బ్రతకాలి, ఏ రీతిగా ప్రభు కొరకు జీవించాలి అనేది యవనస్తులకు, దైవ సేవకులకు ఎవరైనా కుటుంబంగా వస్తే వారికి కూడాను 15 రోజులు మా వద్ద ఉండి ఆత్మీయంగా మీరు బలపడటానికి ఓ చక్కటి అవకాశం. మీరేమీ చెల్లించాల్సిన పని లేదు. మీరు రావాలి, దేవునిలో బలపడాలి, ప్రభులో ఎదగాలి, దేవుని సన్నిధానంలో ఆయన ప్రసన్నతను పొందుకొని మీరు వెళ్ళాలని నా ఆశ. దయచేసి రండి. మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మీరు VBS క్లాసెస్కి వస్తున్నారా, లేక యవనస్తులుగా వస్తున్నారా, లేక దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచనతో వస్తున్నారా, లేకపోతే కుటుంబాలుగా వస్తున్నారా? ఇవన్నీ కూడా నాకు తెలియచేయాలి. మీరు ఫోన్లో మెసేజ్ పెట్టండి, లేకపోతే ఫోనే మాట్లాడండి. నేరుగా నా నెంబర్కి కాల్ చేయండి తొందరగా. అంటే ఇవన్నీ కూడా జరపాలి కాబట్టి ఎంత తొందరగా మీరు తొందరగా నాకు తెలియపరిస్తే ఎంతమందిని మేము తీసుకుంటామనేది బాగుంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. 29వ అధ్యాయము మొదటి దినవృత్తాంతాల గ్రంథము మొదటి వచనంలో ఉన్నమాట. తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగూ సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయము గలవాడై ఉన్నాడు. దేవుడు కోరుకొనిన నా కుమారుడు. ప్రియులారా, గమనించాలి. దేవుని మందిరాన్ని కట్టటానికి దావీదు గారు ఒక చక్కటి విషయాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఒకటి, దేవుని మందిరాన్ని కట్టటానికి దేవుడు కోరుకొనిన నా కుమారుడు అంటున్నాడు. మనం మందిరాన్ని కట్టాలంటే దేవుడు నిజంగా మనల్ని కోరుకుని ఉండాలి. ఏమని? నీవు మందిరము కట్టు అనని. కొంతమంది మందిరాన్ని కట్టు విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. డబ్బు లేదని, ఈ వస్తువులు కొనలేకపోతున్నామని, లేకపోతే రూఫ్ వేయలేకపోతున్నామని, దానికి జరగవలసిన పనులు కింద ఫ్లోరింగ్ లేదని, గోడలకు ప్లాస్టింగ్ లేదని, ఎలక్ట్రిసిటీ అని ఎన్నెన్నో చెప్పి వాళ్ళను వీళ్ళను అడుగుతూ ఉంటారు. దయచేసి అడుక్కోకండి. దేవుని వాక్యం సెలవిస్తాది. దావీదంటున్నాడు, దేవుని మందిరాన్ని కట్టటానికి నా కుమారుని దేవుడు కోరుకున్నాడని. ఎంత మంచి మాట. దేవుడు నిన్ను కోరుకుని ఉంటే ఎవ్వరినీ ఏమీ అడగక్కర్లేదు. చూడండి, మన వాళ్ళు ఎంతోమంది గొప్ప గొప్ప సేవ చేస్తూ ఉన్నారు. మన సతీష్ కుమార్ గారు, ఆయన చాలా చక్కటి దేవాలయాన్ని కట్టాడు. బెల్లంపల్లి ప్రవీణ్ గారు, అమ్మగారు షారోన్ అమ్మగారు ఎంతో చక్కటి మందిరాన్ని వాళ్ళు కట్టారు. దయచేసి గమనించాల్సింది, ప్రభు ఆ బిడ్డల్ని కోరుకున్నాడేమో. మా హోసన్న పరిచర్యల వారు వారానికి ఒక్క మందిరాన్ని కట్టి డెడికేట్ చేస్తూ ఉన్నారు. దైవజనులను దేవుడు కోరుకున్నాడు. మా దైవజనులు అబ్రహామయ్య గారిని, వెస్లీ గారిని, రాజన్న గారిని, రమేష్ అన్న గారిని, ఫెడ్రీ అన్న గారిని ప్రభు ఆ బిడ్డల్ని కోరుకున్నాడు. వారు అడుగుపెట్టిన చోటంతా కూడా దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడు. దైవజనులు భక్త సింగయ్య గారిని కూడా దేవుడు కోరుకున్నాడు. ఆ భక్త సింగయ్య గారు ప్రపంచమంతా కూడా తిరిగి దేవుని వర్తమానాలు చెప్పి ప్రజలను లక్షలు లక్షలు లక్షల మందిని దేవుని వైపు తిప్పుతూ వచ్చాడు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దైవ సేవకుల విషయమై దేవుడు ఆ దైవజనుని కోరుకొన్నాడు. ఆయన మందిరాలు కట్టడానికి కోరుకున్నాడు. దేవుని అద్భుతమైన కృప. మమ్మల్ని గూర్చి చెప్పుకోవడం మంచిది కాదు, కానీ దేవుని మహాకృప మా దైవజనులు జర్మియాయి గారు, జ్యోతమ్మ గారిని తెలంగాణ ప్రాంతంలో పెట్టి ఎంతో బలమైన పరిచర్య ప్రభుల వారు చేయించుకుంటూ ఉన్నాడు. దేవుని అద్భుతమైన కృప వారి ఎల్లలు విస్తరిస్తూ ఉన్నాయి.
వారు దేవుని కొరకు ఎంత వేగంగా పరిగెడుతున్నారో ఆ కృపగల దేవుడే వారికి బలమిచ్చాడు. వారు వేగంగా పరిగెత్తటానికి బైబిల్ సెలవిస్తుంది. ఏమనో తెలుసా? ఒకటి, దేవుడు వారిని కోరుకున్నాడు. రెండవది, దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, దేవుని వాక్యము వేగముగా పరిగెత్తును అనని దేవుడు కోరుకున్న ఆ బిడ్డల ద్వారా లోకంలోకి వాక్యం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంది. తూర్పుక, పడమరక, ఉత్తరానిక, దక్షిణానిక లేదు, నలుమూలల ఎనిమిది మూలల అది పరిగెత్తూ ఉంది. ఆగ్నేయము కానీ, ఈశాన్యము కానీ, నైరుతి కానీ, ఏ మూలనైనా దేవుని వాక్యం దేవుడు కోరుకున్నటువంటి బిడ్డల ద్వారా వేగంగా పరిగెత్తుతూ ఉంది. ఆ బిడ్డలు ఆ వాక్యంతో పాటు పరిగెత్తి ఆ ప్రాంతాలలో నజరేయుడైన యేసు ప్రభుల వారి నామంలో నిలబడి ఆయనను ఘనపరుస్తూ ఉన్నారు. వారి భుజముల మీద యేసయ్యను ఎక్కించుకొని ఊరేగుతూ ఉన్నారు. అబ్బా, దేవునికి స్తోత్రాలు. దేవుడు నిన్ను కోరుకుని ఉంటే ఆ కృపగల దేవుడు నీ ద్వారా ఆయన వాక్యాన్ని ప్రజలకు వినిపింపచేస్తూ నీ మీద ఆయన కూర్చొని ప్రపంచంలో ఊరేగటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దయచేసి గమనించాలి. అద్భుతకరుడైన దేవుడు. ఈ రోజున కొంతమంది పేర్లు నేను చెప్పాను. అయితే ఆ కృపగల దైవ సేవకులు దేవుడు కోరుకున్నాడు కాబట్టి ప్రపంచం అంతా కూడా ఆ బిడ్డల ద్వారా ఎన్నో సంఘాలు, ఎన్నో సంఘాలు, ఎన్నో చక్కటి ఆత్మీయమైన బోధలు బోధిస్తూ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నారు. దేవుని అద్భుతమైన కృప. నేనెరిగిన బిడ్డలు, నాకు తెలియని వారిని గురించి నేను మాట్లాడలేను. నా ప్రభుల వారు ఈ రీతిగా ఆయన కోరుకున్న బిడ్డల ద్వారా ఆయన ఆలయాలు కట్టుటకు దేవుడు తీర్మానం చేసుకున్నాడు. దావీదు తన కుమారుని గురించి అదే చెప్పాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 29వ అధ్యాయం మొదటి వచనంలో మాట్లాడుతూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్.